ఇక్కడ వచ్చినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, ఇక్కడ వచ్చే ముఖ్యంగా మా రైతు సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా రాష్ట్ర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ కోడంగల్ కాన్స్టిట్యున్సీ మాకు ఎమ్మెల్యే ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యే లేకపోయినా మా నరేంద్ర రెడ్డి మాకు ఎమ్మెల్యే కాబట్టి మేము ఎమ్మెల్యేగా పిలుచుకుంటాం. నరేంద్ర రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మా కొత్తపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ కార్యకర్తల తరఫున బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఈ తెలంగాణ జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచకాలు, జరుగుతున్నటువంటి తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు చౌరస్తాలో మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం, తెలియజేస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ కాన్స్టిట్యున్సీ మాట్లాడుతున్నాం, దయచేసి మీరు మీ కాన్స్టిట్యున్సీ రండి, కాన్స్టిట్యున్సీ గ్రామీణ ప్రాంతం తిరగండి, ఇక పబ్లిక్ సమస్య మీకు అర్థమవుతుంది, గ్రామీణ వ్యవస్థ మీకు అర్థమవుతుంది, గ్రామాల్లో మీరు ఇచ్చిన హామీలకు ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, మీరు ఇచ్చిన హామీలకు ప్రజలు ఏ విధంగా తిరగబెడతారో మీ కళ్ళారా మీకు అర్థమవుతుంది. ఆ తిరగబడితే మీలో మార్పు వచ్చి ఇస్తున్న హామీలు ఇస్తారేమని మేము ఆశపడుతున్నాం రేవంత్ రెడ్డి గారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, గతంలో ఇదే చౌరస్తాలో ఇక్కడనే నిన్ను నువ్వే అన్నమాట, నేనేమో దద్దమ్మనా, నేను రైతు బంధు ఇయ్యనా అన్నావు. ఇప్పుడు నువ్వు దద్దమ్మవా, రైతు బంధు ఇస్తున్నావా ఇస్తలేవా, నీ విజ్ఞతగా వదిలేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు, సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, నీవే అన్నావు గతంలో రుణమాఫీ చేయవా అంటే 40,000 కోట్లు అన్నావు, 30,000 కోట్లు అన్నావు, దాన్ని లాస్ట్ 20,000 కోట్లు చేసి రుణమాఫీ అయిపోయింది అన్నావు. ఇవి చేతులు ఎత్తేసినావు. దాదాపు నీ కోడంగల్ కాన్స్టిట్యున్సీనే నీ పక్కనే లింగచేడు బ్యాంకు ఉన్నది, ఐఓబి లిస్టు రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఓన్లీ 18% రుణమాఫీ అయింది, 82% రుణమాఫీ కాలేదు. 18% రుణమాఫీ అయిన రైతులు ఉన్నారు, 82% రుణమాఫీ అయిన రైతులు ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఇదే నీ గునుమల బ్యాంకు ఉంది, ఇక్కడ 50% రుణమాఫీ అయిన రైతులు ఉన్నారు. ఓవరాల్గా కాన్స్టిట్యున్సీ వైజ్ తీసుకున్నా, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నా, నువ్వు ఇచ్చిన హామీ 100% ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది రేవంత్ రెడ్డి గారు. నువ్వు ఇస్తున్న 6 హామీలు ఏమైనవి? ఎందుకు నీకు పరిపాలన చేతనైతే లేదా? నీకు ఆ పరిజ్ఞానం లేదా? ఆలోచన లేకపోతే నీ తదుపరి ఉన్నటి పెద్దలు వాళ్ళకన్నా అవకాశం ఇవ్వండి, మరి పరిపాలిస్తారు. నిన్న నువ్వు అన్నావు ప్రెస్ మీట్లు అన్నాక మొన్న, రాష్ట్రంలో పరిపాలన బాగాలేదు, రాష్ట్రంలో డబ్బులు లేవు, రాష్ట్ర ఆదాయం లేదని. ఇంత సిగ్గుచేట నీకు 10 సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అద్భుతమైన ఇండియాలో భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసి నీకు చేతికి అప్పచెప్తే, ఈరోజు నీ తెలివి తగ్గ పరిపాలన వల్ల, నీ తెలివి తగ్గ దద్దమ్మ పరిపాలన వల్ల నీ పరిజ్ఞానం లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా బాగుందంటావా? ఇంతకన్నా నీచం ఉందా? నీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ చేస్తా ఉన్నావా? ఈ రోజు అన్ని క్యాపిటల్ అన్ని రంగాల్లో తెలంగాణ ముందుండే మొన్నటిదాకా. నీవు అయితే అడుగుపెట్టిన రాష్ట్రానికి, నువ్వు ఎప్పుడైతే ముఖ్యమంత్రి ఏమో ఈ రాష్ట్రానికి అరిష్టం పట్టింది, ఈ రాష్ట్రానికి దరిద్రం పట్టింది, రాష్ట్ర రైతాంగం నువ్వు నష్టపోతా ఉన్నది. యావత్తు రాష్ట్ర రైతాంగం ఒకప్పుడు బాంబే, పూనా, దుబాయ్ పోయిన వాళ్ళం. ఈ రోజు రాష్ట్ర రైతులు అద్భుతంగా పంట పండిస్తూ మొన్నటిదాకా ఊళ్ళలో వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో పంట పండిస్తున్నారు. అద్భుతం 1,00,000 టన్నులు వడ్లు పండిస్తున్నారంటే అది మా కేసీఆర్ పుణ్యం, ఆ ప్రభుత్వ పుణ్యం. నీవు వచ్చిన తర్వాత రైతు బంధు బంద్ చేస్తావా? సంవత్సర కాలమై నువ్వు వచ్చి ఈ వరకు ఒక్క రైతు పాపాన రైతు బంధు చేయకపోతివి, రుణమాఫీ చేయకపోతివి, ఎక్కడ నువ్వు గంటడు సిమెంట్ వేసి ఒక ప్రాజెక్ట్ కట్టకపోతివి, 1,40,000 కోట్లు అప్పు చేసి పెట్టి ఎవరికి వచ్చింది?
ఎందుకు ఖర్చు పెట్టావు 1,40,000 కోట్లు? గత ప్రభుత్వం పరిపాలనలో 10 ఏళ్ల పరిపాలనలో 4 లక్షలు అప్పు చేస్తే నీ సంవత్సర పరిపాలనలో నీ అవినీతి, నీ అక్రమం, నీ తెలివి తక్కువ దద్దం వల్ల 1,40,000 కోట్లు అప్పు చేసినామని నిన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అసెంబ్లీలో నిలదీస్తే నీ నోట సమాధానం లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇకనైనా నీ కాన్స్టిట్యున్సీ ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించిండ్రు, నిన్ను సీఎం చేసిండ్రు. దయచేసి నీలో మార్పు వచ్చి ఈ రైతాంగాన్ని ఆదుకో. ఇస్తానన్న కాన్స్టిట్యున్సీలో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తానన్న రుణమాఫీ చెయ్యి, ఇస్తాన రైతు భరోసా 12,000 కాదు, నువ్వు 12,000 రైతు భరోసా ఇస్తానంటే మాత్రం 100% 100% నీ కాన్స్టిట్యున్సీ పరంగా నీకు వ్యతిరేకంగా ఉంటాం, కాన్స్టిట్యున్సీ నిన్ను అడుగుడు పెట్టనీయం, అడుగు అడుగు నిన్ను అడ్డగిస్తాం చెప్పి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నీవు ఇస్తాన 15,000 రైతు భరోసా ఇవ్వాల్సిందే, నువ్వు చేస్తాన 2 లక్షల రుణమాఫీ చేయాల్సిందే, నీవు ఇస్తాన మహిళలకు ఆడబిడ్డలకు 2,500 ఇస్తున్నావు ఇవ్వాల్సిందే, అవ్వాతాతలు 4,000 పింఛన్ చేయాలి, వికలాంగులకు 6,000 పింఛన్ చేయాలి, వంట గ్యాస్ ఫ్రీ ఇవ్వాలి, భూమి లేని నిరుపేద రైతుకు 15,000 ఇస్తాం సంవత్సరం కన్నా, కౌలు రైతుకు 12,000 ఇస్తాను. ఏమైంది నీ పరిపాలన? ఒక్కటన్నా ఒక్కటన్నా రేవంత్ రెడ్డి గారు దయచేసి అర్థం చేసుకోండి. ఏమి రాష్ట్ర ఖజానా ఎక్కడ పోతున్నది? నువ్వు ఒక ప్రాజెక్టు కట్టకపోతేవి, ఒక స్కీమ్ ఓపెన్ చేయకపోతేవి, ఒక మంచి కోట్లు తెచ్చి ఎవరికి ఇందా పండించినావు, ఎవరికి మేపినావు, నీ వెనక ఎన్ని దాపెడుతున్నావు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాం. దయచేసి ఈ రాష్ట్రం ఎందుకంటే దేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉన్న రాష్ట్రం, దీన్ని మీరు అప్పులపాలని చెప్పేసి ఇక్కడ దివాలు తీసిందని చెప్పేసి మీ గవార్కు మీ పనికి మళ్ళీ మాటల వల్ల ఇక్కడ ఇండస్ట్రీలు తరలిపోతూ ఉన్నాయి, ఇక్కడ ఉన్న పరిశ్రమ తరలిపోతూ ఉన్నాయి. ఇక్కడ పెట్టుబడి పెట్టడానికే పెద్దలు ఎవరు ముందుకు రావట్లేదు. ఎవడైనా చెప్తాడా ఒక ఇంటి సంసారం నాకు ఎంత అప్పున్నా కూడా నాకు అప్పు నేను ధైర్యంగా బయటకు వచ్చి ఇంకొంత అప్పు కోద్దాం, ఓ మంచిది అనుకోద్దాం. నువ్వు నీ రాష్ట్రం ముఖ్యమంత్రి, నువ్వు సంవత్సర కాలం అయింది రాష్ట్రం దివాళీ అని చెప్తావా? ఇంత దివాళితో మాటరా? అసలు నువ్వు ముఖ్యమంత్రివా, నీకు పరిజ్ఞానం ఉన్నదా లేదా మాకు అర్థం కావట్లేదు. అది దయచేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మారి మీలో మార్పు వచ్చి రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీ అన్నావు, ఓ 420 హామీలు ఇచ్చినావు, 420 లేకుండా 6 గ్యారెంటీ హామీలు చేసావు పుణ్యాత్ముడా. చేసినా నీకు నిన్ను నమ్మిన కొంతమంది కొంచెం అవునంటారేమో. దయచేసి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో తాలూకా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం చేస్తూ రాష్ట్ర రైతాంగం మిమ్మల్ని తరిమే దినం దగ్గర వచ్చింది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరు ఇస్తున్న హామీలు పూర్తి నెరవేర్చని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇస్తానన్న రైతు భరోసా 15,000 వెంటనే, ఇస్తానన్న రైతు భరోసా 15,000 వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం.
వెళ్ళి వెళ్ళి అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది అని తిరిగి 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 వాళ్ళ కాళ్ళు అలసిపోతున్నాయి. అక్కడ మరి వాళ్లకు రైతు బంధు, రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేయకపోతేవి, ఈ రైతు బంధు ఇవ్వకపోతేవి, అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు చేయాలనుకున్న ప్రణాళిక ఏంటి? మీరు ఏ హామీలు ఇచ్చి గెలిచినారు? ఆ హామీలు ఎందుకు నిలబెట్టుకోవడం లేదు? ప్రజలు అన్ని చూస్తున్నారు. మరి మీరు చెప్పినటువంటి హామీలు అన్ని ప్రతి ఫోన్లో రికార్డ్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరి దగ్గర పెద్ద ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇప్పుడైనా మేలుకొని మీరు ఆ 12,000ని వెనక్కి తీసుకొని 15,000 ఇచ్చేదాకా మేమందరం పోరాడతాము. మేము అవసరమైతే ఇంకా ఇంకా భారీ ఎత్తున ఎన్ని నిరసనలైనా చేయడానికి సిద్ధము. మేము రైతుల పక్షాన మా కేసీఆర్ గారు రైతు బాంధవుడు, రైతుల కోసం మొదటిసారిగా దేశం గర్వించే స్థితి లోపల రైతుల యొక్క ఆత్మహత్యలు ఉండరాదు, రైతులకు పెట్టుబడి కోసము మరి ఇక్కడ పాలమూరు జిల్లా లోపల ప్రజలు మరి బొంబాయి లాంటి వలసలు వెళ్ళిపోయి మరి మహారాష్ట్ర బొంబాయిలో బతుకు తెరువు పోయి కూలి పని చేసుకొని వచ్చి ఆ డబ్బులు పెట్టుబడిగా పెట్టుకుంటున్నటువంటి వాళ్ళని చూసి మరి అలాంటి రైతులకు ఆ ఇబ్బందులు ఉండొద్దని రైతుల పెట్టుబడికి మొదటిసారిగా రైతు బంధు పథకాన్ని దేశంలోనే మొదటగా తెచ్చినటువంటి రాష్ట్రము మన తెలంగాణ రాష్ట్రం. అది కేసీఆర్ సాధించినటువంటి ఘనత. అలాగే మరి రైతుల పక్షాన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక దేవుడిలాగా నిలిచినటువంటి కేసీఆర్, మరి ఈ రోజు మరి మీరు రైతు బంధు వాళ్ళు 10,000 ఇస్తున్నారు, మేము 15,000 ఇస్తామని ప్రకటించి ఆఖరికి మరి 12,000కు వచ్చినారు. ఈ 12,000 అనే మాట వెనక్కి తీసుకోవాలని ఇక్కడ నుంచి మేము పూర్తిగా ప్రశ్నిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మండల లీడర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒక్క పిలుపు మేరకు యావత్తు గ్రామాల నుంచి గులాబీ దళము ఒక్కొక్కరు కదం తొక్కి వచ్చినటువంటి వారందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ! జై తెలంగాణ!